తిరుపతి జిల్లా రేణిగుంటలోని ఉన్న గిరిజన సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్య శంకర్ నాయక్ ఆదివారం ఆకస్మిక తనిఖీ చేశారు. గురుకుల పాఠశాలలో విద్యార్థులను కలిసి వారితో పాఠశాలలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు సమస్యలు, ఇబ్బందులను సభ్యులు వడిత్య శంకర్ నాయక్ దృష్టికి విద్యార్థులు తీసుకువచ్చారు. పాఠశాలలో తరగతి గది, వంటగది, బాత్రూంలను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రేణిగుంట బాలుర గిరిజన గురుకుల పాఠశాలలో పలు సమస్యలు గుర్తించామని తెలిపారు. గిరిజన సంక్షేమం కొరకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి అన్నారు. పాఠశాలలో సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని వడిత్య శంకర్ నాయక్ పేర్కొన్నారు.
ఒకలే
एक लीटर
మధ్యాహ్నం ట్వంటీ ఏమి ఇవ్వలేను మధ్యాహ్నం.
లేదు సార్, మధ్యాహ్నం కరెక్టే ఇస్తాం సార్.
సరే, ఇది పట్టుకో.
సార్.
ఆ. నువ్వు నువ్వు కట్ చేసిన ప్యాకెట్ ఎక్కడ మధ్యాహ్నం?
అది తీసి వాళ్ళు బయట.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్య శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ రేణిగుంట మరి పట్టణానికి దగ్గరగా ఉన్నటువంటి గిరిజన బాలుర రెసిడెన్షియల్ స్కూల్ని ఇవాళ ఆకస్మికంగా ఎస్టీ కమిషన్ గౌరవ సభ్యులుగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి, మరి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి క్యాంపస్ ప్రిన్సిపాళ్ళు, మరి మీడియా మిత్రులు, ప్రజలు, ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఇవాళ స్కూల్ని విజిట్ చేయడం జరిగింది. ఇవాళ విద్యార్థులందరినీ కూడా ప్రత్యక్షంగా కలిసి మరి వారికి ఇవాళ సిలబస్ పరంగా మరి ఉపాధ్యాయుల ద్వారా ఎలాంటి బోధన అందుతూ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో విద్యార్థులందరినీ కూడా ప్రత్యక్షంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా క్యాంపస్ ప్రిమిసెస్ అంతా కూడా మరి ఇక్కడ మెనో కావచ్చు, లేకపోతే డైనింగ్ హాల్ కావచ్చు, ఇక్కడ బాత్రూమ్స్, అన్ని సదుపాయాలని కూడా ఇవాళ ప్రత్యక్షంగా ఎస్టీ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా ఇవాళ వచ్చి విజిట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఈ క్యాంపస్కి వచ్చినప్పుడు అంటే ఇవాళ ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పటికి కూడా అంటే విద్యార్థులకి అందాల్సినటువంటి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది దాన్ని పూర్తి స్థాయిలో విద్యార్థులకు అందడంలో కొంత జాప్యం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇవాళ శాస్త్రీయమైనటువంటి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో విద్యార్థులకు అది అందుబాటులో రావడం లేదనేది ఇవాళ విద్యార్థులని మేము అడిగి తెలుసుకున్న తర్వాత అది సుస్పష్టంగా ఇవాళ మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇవాళ విద్యార్థుల తరపున కూడా వాళ్ళు ఏం కోరుకుంటా ఉన్నారంటే ఇంకా మాకు క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటే ఇంకా ప్రభుత్వం నుంచి మాకు ఇంకా బెటర్ టీచర్స్ని కావచ్చు, లేకపోతే రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మాకు ఉంటే బాగుంటుందని కూడా కోరుకుంటా ఉన్నారు. మరి అవి అన్నీ కూడా ప్రభుత్వానికి పాజిటివ్ మేనర్లో ఇవాళ కమిషన్గా, కమిషన్ సభ్యుడిగా గౌరవ ప్రభుత్వానికి కూడా విన్నవించేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి ఇక్కడ.
అంటే ఇక్కడ క్యాంపస్ ప్రిమిసెస్ అంతా కూడా కొంత అపరిశుభ్రంగా ఉందని ఇవాళ ఇక్కడ వచ్చినప్పుడు తెలిసింది. అదేవిధంగా ఇక్కడ కొన్ని మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లైటింగ్స్ కానీ ఫ్యాన్స్ కానీ అక్కడక్కడ క్లాస్ రూమ్స్ లేకపోతే పిల్లలు ఉండేటువంటి గదుల్లో అవన్నీ కూడా కొన్ని కొరతగా ఉన్నాయి. కొన్ని అవన్నీ కూడా ఆ ఫ్యాన్స్ ఉన్నా కూడా అవి ఆగిపోవడం, వర్క్ చేయకపోవడం జరుగుతూ ఉంది. లైటింగ్స్ కూడా లేవు బాత్రూమ్స్లో కూడా. అవన్నీ కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేయమని ఇవాళ గౌరవ కమిషన్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి కూడా మేము ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వాలు ఇవాళ గిరిజనుల కోసం, గిరిజనుల యొక్క సంక్షేమం కోసం ఇవాళ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. వాటిలో భాగంగానే ఇవాళ విద్యా వ్యవస్థని కూడా ఇవాళ ప్రభుత్వం గిరిజనులకి, గిరిజన సమాజానికి, గిరిజన పిల్లలకి మంచి విద్యను అందించాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే ఇలాంటి క్యాంపస్లని, ఇలాంటి భవనాలని కానీ, ఇలాంటి గురుకుల పాఠశాలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ రేణిగుంట ఎయిర్పోర్టుకు దగ్గరగా దాదాపుగా ఇరవై రెండు ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇక్కడ అధునాతన భవనాలు కట్టి ఇవాళ పిల్లలందరూ కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని ఇవాళ అందుబాటులో కూడా ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి. కాబట్టి ప్రభుత్వాల యొక్క లక్ష్యాలని, పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క వారి యొక్క కోరికలని మనం అంతా కూడా గౌరవించాలి. మరి వాటి దిశగా విద్యార్థులందరినీ కూడా మనం మంచిగా మోటివేట్ చేయాలి. వాళ్ళందరినీ కూడా మనం ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్టాఫ్ కూడా ఇక్కడ చిత్తశుద్ధితో పనిచేయాలని కూడా కమిషన్గా కోరాం. ఇంకా ఏ సమస్య ఉన్నా కూడా అవన్నీ కూడా గౌరవ ప్రభుత్వానికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ గవర్నర్ గారికి కమిషన్ పరంగా ఇక్కడ ఉన్న ప్రతి సమస్యని కూడా ఇప్పుడే మన డిటిడబ్ల్యూ గారు ఉన్నారు. ప్రతి పాయింట్ని కూడా అతను అతని సమక్షంలో ఇక్కడంతా కూడా జరిగింది కాబట్టి ఆయన ద్వారా మినిట్స్ని కూడా తీసుకొని ఆ మినిట్స్ని ప్రభుత్వానికి కూడా విన్నవించి భవిష్యత్తులో ఇక్కడ ఉన్న ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తాం. గిరిజనుల పట్ల, గిరిజన సమాజం పట్ల, గిరిజన విద్యార్థుల పట్ల ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో మెలగాలని కూడా ఈ సందర్భంగా వారిని మేము కోరడం కూడా జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.